నా పేరు బత్తల వెంకటరమణయ్య, తోటపల్లి గూడూరు మండలం, కోడూరు విలేజ్. నేను వ్యవసాయం చేసుకుంటూ ఉండేను, కౌలుకి చేసుకుంటాను. కానీ ఈ వర్మిని కంపెనీ వాళ్ళు ఏమంటే ప్రకృతి వ్యవసాయం కానీ చేయగలిగితే ఒక ఐటెం బ్లాక్ రైస్ అనే విత్తనాలను ఇస్తాను, దాన్ని సాగు చేసి ఇస్తే మంచిదిగా బాగా అందరికీ బాగా ఉపయోగపడేటట్టుగా ఉంటాయి అని చెప్పని అన్నారు. మన ఇంతకుముందు కృషి విజ్ఞాన కేంద్రంలో శివనారాయణ సారు ఉన్నారు. తర్వాత మన సారు ఇంతకుముందు ఇందుకూరుపేట ఏడీ గారుగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కూడా నాకు ఇలాంటి చేస్తే మంచిదని చెప్పని చెప్పిన పాట వాళ్ళ మాటలు వాళ్ళ యొక్క వివరాలని నేను తీసుకొని నేను ఇలాంటి చేద్దాం అని చెప్పని నేను కొంచెం ఇంట్రెస్ట్గా ఉన్నాను. ఆమె వీళ్ళు చెప్పిన పాట నేను తీసుకొని ఈ వరి మే నెల 10వ తేదీ నారు పోసాను. అంతకుముందు ఒక 2 నెలల కిందట ఏంటంటే ఈ నవధాన్యాలు అని చెప్పనేసి సార్ వాళ్ళు గైడెన్స్ ప్రకారం నవధాన్యాలు చల్లడం జరిగింది. ఆ నవధాన్యాలు చల్లిన తర్వాత ఒక 20 నెల 15 రోజుల దాకా ఉండించి తర్వాత దుక్కి చేశాను. దుక్కి చేసి తర్వాత ఏరే దగ్గర నారు పోసుకొచ్చి దాన్ని మే నెల జూన్ నెలలో నాట్లు నాటాను. అప్పుడు నుంచి ఇంకా ఎటువంటి కెమికల్ కూడా వాడకుండానే దీన్ని సాగు చేస్తూ వచ్చాను. తర్వాత ముత్తుకూరు మండలంలో శ్రీవాణి గారి దగ్గర నుంచి గణజీవత అమృతం, కషాయాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి నేను వాడి సొంతంగానే మా ఇంటి పక్కనే ఒక నాటు ఆవు ఉన్న మా చెల్లెలు ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి చేతనే జీవామృతం తయారు చేపించి, మాధురి అమ్మాయి పేరు, ఆ అమ్మాయి జీవామృతం తయారు చేపించి ఇచ్చింది. అది 2 సార్లు నేను జీవామృతం వదిలాను. తర్వాత కషాయాలు తీసుకొచ్చి వాడి ఇంతవరకు అయితే నేను కెమికల్ ఏది వాడకుండానే సాగు చేశాను. నాకు వచ్చిన వరకే చాలు అని చెప్పి నేను తృప్తి పడుతున్నాను. ఇంతకుముందు నేను నవధాన్యాలు వాడిన తర్వాత మళ్ళీ ఇదే విధంగా మళ్ళీ నెక్స్ట్ ఖరీఫ్ కూడా ఈ రబీకి ఈ విత్తనాలను తీసుకొచ్చి వాడండి. ఈ తడవ ఇంతకుముందు ఎంత 9 రకాలు ఉన్నాయి, ఇప్పుడు 30 రకాలతో తయారు చేసి ఈ 30 రకాలని వాడితే మంచిది, ఇంకా కొంచెం బాగా దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అని చెప్పని చెప్పిన బట్టి ఈ రోజు ఈ కార్యక్రమం కోసం అందరు సారోళ్ళు సూచనల మేరకు ఈ మన కోత కొయ్యక ముందే 2 రోజుల్లో కోస్తాను నేను కోత. ఈ 2 రోజుల కొయ్యక ముందే ఒకసారి సారోళ్ళ దృష్టికి తీసుకెళ్తే ఇలాంటి కార్యక్రమం చేసి మంచిగా మళ్ళీ నెక్స్ట్ దిగుబడి బాగా వచ్చేదానికి ఈ బాగా ఉపయోగపడుతున్నాయని చెప్పని చెప్పిన పాట నేను ఓకే అని చెప్పనేసి సారోళ్ళని కూడా పిలవడం జరిగింది. ఈరోజు పిఎండిసి చల్లాను. ఇప్పుడు ఏంటంటే ఆర్డిఎస్సి అని చెప్పని ఈ రకాలు 30 రకాల విత్తనాలను చల్లడం జరుగుతుంది. ధాన్యం ఏంటంటే దిగుబడి 15 బస్తాల దాకా అవుతాయని చెప్పి నేను ఒక అంచనా వేసుకుంటున్నాను. ఇది ఏంటంటే మన వర్మిని కంపెనీ వాళ్ళకి పుట్టి 35,000 లెక్కన వాళ్ళు తీసుకుంటాను, ఫీడ్బ్యాక్ తీసుకుంటానని చెప్పని వాళ్ళు చెప్పినందువల్ల నేను మళ్ళీ వాళ్ళకే కటింగ్ చేసి వాళ్ళకే తిరిగి వాళ్ళకి ఇవ్వడానికి నేను రెడీ చేసుకుంటున్నాను. ఇదే విధంగా ప్రకృతి వ్యవసాయం అనేది చేసుకుంటే మంచిదని చెప్పని మిగతా raitulu కూడా ఇలాగనే చేయాలని చెప్పిన ఉద్దేశంతో నేను కూడా ఇంకా నెక్స్ట్ కూడా వీళ్ళందరూ సలహాలు తీసుకొని కూరగాయలు కానీ అలాంటివి కూడా నేను సాగు చేయాలని చెప్పని కూడా నేను నిర్ణయించుకున్నాను. నాకు అన్ని కౌలుకి చేసే పొలాల్లో కూడా కూరగాయలని సాగు చేసి మంచి ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన పొలాలు మాకు చేసి కూరగాయలని మంచి ప్రజలకి అందించగలుగుతానని చెప్పి కోరుకుంటున్నాను. వ్యవసాయం కింద కూరగాయలు కానీ పంటలు కానీ వేసి 10 మంది అందరికీ కూడా మంచి నాణ్యతమైన పురుగు మందులు లేని ఈ విషయాన్ని ఆపేసి మంచి దిగుబడి కూరగాయలను అందించాలని చెప్పని మన ఒక ఆశయాలతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజరు ప్రకృతి వ్యవసాయము మాట్లాడట. ఈరోజు మనము తోటపల్లి గూడూరు మండలం కోడూరు అనే గ్రామంలో పంచాయతీలో మరి ఈరోజు బత్తల రమణయ్య అనే వరి పొలాల్లో ఉన్నాం. ఇక్కడ మనం ఎందుకు వచ్చామంటే ఈరోజు మా ప్రకృతి సిబ్బంది, అదేవిధంగా మా అడిషనల్ డిపిఎం మునిరత్నం గారు, మరి ఇతర ఇక్కడ ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ రైతులందరూ కూడా ఇక్కడ ఎందుకు వచ్చామంటే ఈరోజు ఈ యొక్క మరి రమణయ్య గారు వేసిన మరి గత ఎడగారిలో వేసిన పంట ఇది వరి. ఇది వచ్చి పూర్తిగా బ్లాక్ రైస్ అంటే దేశవాళీ రకము, కాలాపట్టి అనే రకం ఇది. పంట వేసే ముందు ఈ పిఎండిఎస్ అనే విత్తనాలు చల్లాడు ఈ రమణయ్య అనే ఆయన. ఈ పంట వేసే ముందు అంటే గత ఏప్రిల్ మాసంలో ఈ పిఎండిఎస్ విత్తనాలు వేసి తర్వాత ఒక 30-40 రోజుల తర్వాత మే ఆ నెలలో ఇతను ఈ బ్లాక్ రైస్ అనేది దేశవాళీ రకం అనేది వేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది కోతకొచ్చున్నది కాబట్టి ఇంకొక 4-5 రోజుల్లో, 2-3 రోజుల్లో దీన్ని కోయిపోతున్నాడు, 4-5 రోజుల్లో కోయిపోతున్నాడు. అందువలన మరలా ఈ యొక్క ఫీల్డ్లో మేము ఈ ఆర్డిఎస్ రబీ డ్రై సోయింగ్ కింద మా సిబ్బంది అంతా కలిసి మేము ఈరోజు ఈ మళ్ళా ఈ పిఎండిఎస్ కిట్లు విత్తనాలు ఆర్డిఎస్గా దీన్ని పొలంలో చల్లించడం జరిగింది. కాబట్టి ఈయన మరలా ఆర్డిఎస్ వేసుకొని తర్వాత మళ్ళా రబీలో ఈయన వేరే పంటలకి మళ్ళా కూడా వెళ్ళడం జరుగుతుంది. జిల్లాలో తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు మేము పిఎండిసి విత్తనాలు ఖరీఫ్ సీజన్లో దాదాపు 10,000 మంది రైతులకి మేము వేయించున్నాం. ఏది పిఎండిసి విత్తనాలు. వాళ్ళందరికీ కూడా ఈరోజు మేము ఈ ఆర్డిఎస్ కింద కూడా మరలా ఈ యొక్క పిఎండిఎస్ కిట్లు అన్నింటిని కూడా మేము ఆ రైతులు ప్రతి రైతు చేత కూడా మేము ఈరోజు వేయించి మళ్ళా కూడా మేము దీని యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, పిఎండిసి వేస్తే ఎలాగ వచ్చింది, ఆర్డిఎస్ వేస్తే ఏ విధంగా దిగుబడులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మేము ఈ రాబోయే పంట కాలంలో అసెస్ చేసి ప్రతి రైతు వారీగా కూడా మేము దీన్ని రిపోర్ట్లు కూడా మేము తయారు చేయబడుతున్నాం. కాబట్టి రైతులందరూ కూడా పిఎండిసి వేసుకోండి, ఆర్డిఎస్ కూడా వేసుకోండి. అలా వేసుకున్నప్పుడు భూమిలో ఈ యొక్క కర్బన శాతం పెరుగుతుంది, అదేవిధంగా సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతాయి, అదేవిధంగా భూమి నీరు నిల్వ ఉంచుకునే శక్తి పెరుగుతుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయంలో సాగు చేసుకుని పండించే పంటల్లో ఎలాంటి ఆహార ధాన్యాల్లో విషపూరిత పదార్థాలు ఏవి ఉండవు. ఎందుకంటే మనం ఇక్కడ పురుగు మందులు కొట్టడం లేదు, రసాయనిక ఎరువులు వాడడం లేదు, కలుపు మందులు కూడా వాడడం లేదు. కాబట్టి మంచి ఆహార ధాన్యాలు పండించుకొని ప్రతి రైతు కూడా ఈ విధంగా తిన్నట్లయితే ఆరోగ్యవంతంగా అందరూ కూడా ఉండేదానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాం.